ఉప్పు సత్యాగ్రహం, దీన్నే దండి సత్యాగ్రహం అంటారు. అసలు ఏంటి ఉప్పు సత్యాగ్రహం? ఈ విషయం చాలామందికి తెలియదు. పుస్తకాల్లో అయితే గాంధీజీ ప్రారంభించారని తెలుసు, ఉప్పు కోసమే జరిగిందని తెలుసు. కానీ ఉప్పు సత్యాగ్రహం ఎందుకు చేయాల్సి వచ్చింది, దీనికి చరిత్రలో అంత ప్రాధాన్యత ఏముంది, ఇప్పుడు చూద్దాం. ఈ లోకంలో గాలి, నీరు తర్వాత అత్యధిక డిమాండ్ గల వస్తువు ఏదంటే ఉప్పని. అయితే ఆ రోజుల్లో భారత్ నుంచి వివిధ ముడి సరుకులు తీసుకొని బ్రిటిష్ వాళ్ళు భారత్ నుంచి లండన్ తీసుకెళ్లేవారు. కానీ తిరిగి భారత్ చేరుకునేటప్పుడు ఆ ఓడలు ప్రమాదానికి గురయ్యేవి. అంతేకాకుండా ఖాళీగా రావడం వల్ల నష్టం వచ్చేది. దీనికి నివారణ బ్రిటిష్ వాళ్ళు ఒక ఆలోచన చేశారు. అదేంటంటే లండన్ నుంచి వచ్చేటప్పుడు ఉప్పును తీసుకొని భారత్ తీసుకొని రావడం. దీనివల్ల వాళ్ళు లాభాలను ఆర్జించేవారు. అదే సమయంలో భారతదేశంలో ఉప్పును తయారీ చేయకుండా ఆంక్షలు విధించారు. ఎందుకంటే వాళ్ళు తీసుకొచ్చిన ఉప్పును అమ్మాలంటే మళ్ళీ భారత్లో ఉప్పు తయారు చేయకూడదు కదా, అందుకే. కానీ ఇలా చేయడం గాంధీజీకి ఏమాత్రం నచ్చలేదు. మన దేశం ఉప్పు తయారవుతుండగా లండన్ వాళ్ళు అక్కడి నుంచి తీసుకొచ్చి మన దగ్గర అమ్మడం ఏంటని ఆగ్రహించారు. అదే సమయంలో శాసనోల్లంఘన ఉద్యమం చేద్దామని పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో కాంగ్రెస్ నాయకులు భావిస్తున్నారు. గాంధీజీకి కుడి ఎడమలాగా ఓవైపు జవహర్లాల్, ఓవైపు నెహ్రూ, మరోవైపు వల్లభాయ్ పటేల్ వాళ్ళు ఉండేవాళ్ళు. వారిద్దరూ ఉప్పు సత్యాగ్రహాన్ని వద్దన్నారు. శాసనోల్లంఘన ఉద్యమాన్ని పెద్ద ఎత్తున చేద్దామన్నారు. ఈ టైంలో ఈ ఉప్పు గురించి ఉద్యమం ఏంటి అన్నారు. మరోవైపు మోతీలాల్ నెహ్రూ, సరోజినీ నాయుడు కూడా వద్దన్నారు. కానీ ఎంతమంది వద్దన్నా గాంధీ మహాత్ముడు మాత్రం వినలేదు. ఉప్పు చిన్నదే కావచ్చు, నాకు చాలా ముఖ్యం, పేద ప్రజలకు చాలా ముఖ్యం. ఇలాంటి ఉప్పును కూడా తీసుకొచ్చి అమ్మితే నేను ప్రశాంతంగా ఉండలేను. ఏమైనా సరే అవసరమైతే సముద్రానికి చేరుకుని అక్కడైనా చనిపోతా, కానీ మళ్ళీ తిరిగి మాత్రం ఒట్టి చేతులతో ఇంటికి రాను అని చెప్పేసి, ఆశ్రమానికి రాను అని చెప్పేసి శపథం చేశాడు. అంతే, ఆయన ఇచ్చిన పిలుపుతో డెబ్బై ఆరు మంది స్వచ్ఛంద సేవకులతో సబర్మతి ఆశ్రమం నుంచి దిండి వైపుగా గాంధీజీ ప్రయాణానికి సిద్ధమవుతాడు. కానీ ఇక్కడ విశేషం ఏంటంటే ఆయన వెళ్ళాలనుకుంది దిండికి కాదు. ఆ ప్రాంతం పేరేంటంటే బోర్సాద్ దాకే. పంతొమ్మిది వందల ముప్పై మార్చి పన్నెండున ఉదయం ఆరున్నరకి సబర్మతి ఆశ్రమం నుంచి బయలుదేరాడు. ఊరూరా వందల మంది జనం తోడవడంతో అది పెద్ద జన ప్రవాహంగా మారింది. అరవై ఒక్క ఏళ్ల గాంధీజీ రోజుకు పది మైళ్ళ చొప్పున నడుస్తూ, సభల్లో మాట్లాడుతూ, ప్రార్థనలో పాల్గొంటూ, మధ్య మధ్యలో నూలు వడుకుతూ, లేఖలు వ్యాసాలు రాసుకుంటూ సాగారు. పొద్దున్నే నాలుగు గంటలకు లేచేవాడు. లాంతరు ఆరిపోతే వెన్నెల వెలుగులో ఉత్తరాలు రాసేవారు. ఆయన పిలుపు అందుకొని అనేక మంది ప్రభుత్వ ఉద్యోగులు రాజీనామా చేశారు.
గాంధీ వెంట నడిచే వారి సంఖ్య రోజు రోజుకు పెరిగిపోయింది. అది ఎంతలా అంటే సుమారుగా మూడున్నర కిలోమీటర్ల వెంట దారి పొడుగునా జనసమూహం ఉండేది. అమెరికన్ జర్నలిస్టు వెబ్ మిల్లర్ పంపించిన ప్రత్యక్ష కథనాలు, ఫోటోలను ప్రపంచవ్యాప్తంగా పదమూడు వందల యాభై పత్రికలు ప్రచురించాయి. భారత జాతీయోద్యమంపై సానుభూతి పెంచాయి. ఉప్పు సత్యాగ్రహం ఉప్పెనలా ముంచుకొస్తుందని ఆంగ్లేయులు చాలా ఆలస్యంగా గ్రహించారు. అలాగని గాంధీజీని వెంటనే అరెస్ట్ చేస్తే హీరో అయిపోతారని భయపడ్డారు. ఎక్కడికక్కడ ఉప్పు సత్యాగ్రహులపై ఆంక్షలు విధించారు, లాఠీలు గులిపించారు. తొలుత బోర్సాద్ దాకే వెళ్లాలనుకున్న గాంధీ యాత్రను సక్సెస్ఫుల్గా సాగుతుండడంతో దండి వరకు వెళ్లాలని నిర్ణయించుకున్నారు. ఏప్రిల్ ఆరున ఇరవై నాలుగు రోజుల తర్వాత దండికి చేరుకుంటాడు మహాత్ముడు. కానీ ఆయన అక్కడికి చేరే సమయానికి అక్కడ ఉప్పు లేకుండా చేస్తారు. అయినా సరే అక్కడ ఉన్న పిడికిలి ఉప్పును మాత్రమే తీసుకొని శాసనోల్లంఘన ఉద్యమానికి పాల్పడి కోట్లాది భారతీయుల్లో చైతన్య స్ఫూర్తిని రగిలించాడు మన మహాత్ముడు. ఈ ఉప్పుతో బ్రిటిష్ సామ్రాజ్య పునాదులను కూకిటి వేళ్లతో పెకిలించబోతున్నానంటూ ప్రకటించారు. అయితే గాంధీజీ చర్యను ఆంగ్లేయ సర్కారు గుర్తించలేదు. ఆయన చేతబట్టిన ఉప్పు అసలు సామాన్యుడు వాడడానికి పనికిరాదు అంటూ ప్రకటన ఇచ్చింది. కాబట్టి అది ఉల్లంఘన కిందికే రాదని ఉద్యమాన్ని నీరుగార్చే ప్రయత్నం చేసింది. కానీ కొద్ది రోజుల తర్వాత ఆలస్యంగా గుర్తించిన బ్రిటిష్ అర్ధరాత్రి గాంధీజీని అరెస్ట్ చేసి లారీలో తరలించారు. అనంతరం కాంగ్రెస్ నేతలు అబ్బాస్ త్యాబ్జీ, సరోజినీ నాయుడు తదితరులు ఈ ఉద్యమాన్ని ముందుండి నడిపించారు. దేశవ్యాప్తంగా అనేక చోట్ల ప్రభుత్వ ఉప్పు డిపోలపై ఉద్యమకారులు దాడులు చేసి ఉల్లంఘనకు పాల్పడ్డారు. బ్రిటిష్ సర్కారు వారిపై దారుణంగా దాడులు చేసినా చివరికి తల వంచింది. తీర ప్రాంతాల సమీపంలో భారతీయులు ఉప్పు తయారు చేసుకోవడానికి ఆనాటి వైస్రాయ్ లార్డ్ ఇర్విన్ అనుమతించారు. ఈ రకంగా బ్రిటిష్పై భారత జెండా ఎగిరింది.